జో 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 జో. నిద్రపోరా బాబు, చక్కగా నిద్రపోరా. ఓరి నాయన, బాగా దేశమంతా సర్వీస్ చేసి ఆడేమో గవర్నమెంట్ డ్యూటీ చూపించారు, చూడమని చెప్పారు. నువ్వేమో ఇంటికి వచ్చేసరికి ఏదో రిటైర్డ్ అయ్యి ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఈడ నన్ను నువ్వేమో డ్యూటీ చూడమంటున్నావు. ఎటురా బాబు? ఆ? కొద్దిసేపు అమ్మ, ఏం నిద్రపోలేదురా నేను, ఏం నిద్రపోలే. ఎట్రా బాబు నిద్రపోచాలని టైం అమ్మ 12 అయిందా? ఇది 12 రా, టైం చూడరా. నీ కొంచెం కూడా కనికరం లేదురా. ఆ? పిల్ల.